ఏలూరు జిల్లా ఆగిరిపల్లి మండలంలో ఉన్న Mango Bay cultural and recreation society కేసులో విచారణ కొనసాగుతోంది. నిన్న సాయంత్రం రైడ్ చేసిన పోలీసులు పేకాట ఆడడానికి వచ్చిన రెండు వందల ఎనభై ఒక్క మందిని అదుపులోకి తీసుకున్నారు. వీళ్ళందరి దగ్గర ముప్పై రెండు లక్షల వరకు నగదు గుర్తించారు. నూట ముప్పై కార్లు, నలభైకి పైగా బైక్లను కూడా స్వాధీనం చేసుకున్నారు. ఇదే అంశంపై ఆ సొసైటీ నిర్వాహకుడు కాట్రగడ్డ Ashok స్పందించారు. నిబంధనల మేరకే తాము ఈ క్లబ్ నిర్వహిస్తున్నామని చెప్తున్నారు. ఆ డీటెయిల్స్ ని మా స్పెషల్ కరెస్పాండెంట్ వసంత్ ద్వారా తెలుసుకుందాం.
క్లబ్కు సంబంధించినటువంటి ఎగ్జిక్యూటివ్ మెంబర్గాను నిర్వాహకు నిర్వాహకుడిగా ఉన్నటువంటి Ashok మనతో ఉన్నారు. సరే అండి, మీ క్లబ్కి సంబంధించి పేకాట ఆడిస్తూ ఉన్నారు, ఇంత పెద్ద ఎత్తున అనుమతులు లేకుండా ఎట్లా నిర్వహిస్తున్నారు అనేది క్వశ్చన్. ఏంటి ఈ ఈ మొత్తం వ్యవహారానికి సంబంధించి ఏం చెప్తారు సార్?
సడన్గా నిన్న ఐదు గంటల సమయంలో ఐదారు జీపులు వేసుకుని నాలుగు కార్లలో డిపార్ట్మెంట్ వారంతా వచ్చి దిగి నెమ్మదిగా వెళ్ళి రూములు చెక్ చేసుకుని చేసుకోవచ్చండి. ఏదో ఇక్కడ ఏదో మేము తప్పు చేస్తున్నట్టుగా. అందులోనూ సార్ ఇంకోటి, మా దగ్గర ఉన్న కే జరుగుతున్నది ప్రిన్సెస్లో ఏమున్నా కూడా directly connected to S P office, S P గారి ఆఫీస్కి, ఎస్ఐ గారి ఆఫీస్కి కనెక్షన్ ఉంటుంది. అక్కడ వాళ్ళు ఏదైనా తప్పు జరుగుతుంటే ఆ ఎవిడెన్స్ తీసుకొచ్చి మమ్మల్ని ప్రశ్నించవచ్చు. అలా కాకుండా డైరెక్ట్గా ఏదో ఇక్కడ నేరాలు ఘోరాలు జరుగుతున్నట్టుగా వచ్చేసి డోర్లు పగలగొట్టేసి, కిటికీలు పగలగొట్టేసి లోనకి వెళ్ళిపోయి లోనున్న మా మెంబర్స్ని భయభ్రాంతులు చేసేస్తే మేము ఏమనాలి సార్? ఇంకా
అంటే ఇప్పుడు అనుమతులు అంటే ఎటువంటి అనుమతులు అండి? అంటే పేకాట ఆడుకోవడానికి ఎటువంటి పేకాట ఆడుకోవడానికి అనుమతులు ఇచ్చింది, ఆ ఆర్డర్లో ఏమని మెన్షన్ చేశారు, మీరేం ఆడిస్తున్నారో చెప్పండి.
మా ఓకే, మాకు అనుమతుల్లో థర్టీన్ కార్డ్స్, పదమూడు ముక్కలాట considered as a skill game అండి. It's not a chance game. ఏదో మూడు ముక్కల ఆటలో అందరి బాహర్ కాదండి అది. థర్టీన్ కార్డ్స్ స్కిల్ గేమ్ కాబట్టి stake, syndicate games, pool games ఆడుకోవచ్చు అని మాకు క్లియర్గా పర్మిషన్లో రాసి ఉంది. దానికి ఇంకా మరి వచ్చేసి అట్లా కాదని చెప్పి రైడ్ చేసి సాయంత్రం ఐదింటి కాడి నుంచి ఇంతవరకు కూడా ఎవరిని ఒకళ్ళు బయట అడుగు పెట్టినట్లేదు.
ఇప్పుడు మీరు ఆడిస్తున్న స్కిల్ గేమ్కి తెలుగు రాష్ట్రాల నుంచి రావాల్సిన అవసరం ఏముందని ఇప్పుడు పోలీసులు అడుగుతున్నారు. ఇప్పుడు ఖమ్మం నుంచి వచ్చారు, ఇటు ఉమ్మడి కృష్ణా, ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించి కావచ్చు, ఉమ్మడి గుంటూరు జిల్లాలకు సంబంధించి కూడా వచ్చారని చెప్తున్నారు.
వచ్చారు సార్.
ఈ ఈ మొత్తంలో మీరు కాయిన్స్ ఎందుకు మారుస్తున్నారు, క్యాష్ ఎందుకు ఇస్తున్నారు, మీరే ఇంత పెద్ద ఎత్తున మెయింటైన్ చేయాల్సిన అవసరం ఏముంది స్కిల్ గేమ్కి అనేది కూడా అంటున్నారు కదా.
దీంట్లో క్యాష్ మార్పిడి ఏమి ఉండదండి. మీరు సీసీ కెమెరాస్ డైరెక్ట్గా లైవ్ ఉంది కదా సార్, మీరు దాంట్లో చూపించండి క్యాష్ మార్పిడి ఎక్కడ జరిగిందేమో. ఇప్పుడు తెలంగాణ నుంచి రాకూడదండి, రాకూడదా అంటే మన తెలంగాణకి వెళ్ళకూడదా? ఇక వెళ్ళకూడదండి. తెలంగాణ నుంచి వస్తారంటే ఇప్పుడు అందరూ గోవా వెళ్తున్నారు, ఎందుకు వెళ్తున్నారండి? అందరూ అసలు సరే వెళ్తారు వెళ్ళడం మాకు అనవసరం సార్. మాకు కంబైన్డ్ ఆంధ్ర ఉన్నప్పుడు ఉన్నప్పటి నుంచి మెంబర్స్ అండి వాళ్ళు మాకు.
పోలీసులకి పక్కా సమాచారంతోనే మీరు పేకాట ఆడిస్తున్నారు, నిబంధనలకు విరుద్ధంగా కోర్టు ఇచ్చిన ఆర్డర్స్ని మీరు ఉల్లంఘించారని ఆరోపణ.
లేదు లేదు, మేము మేము ఈ విషయం ఖచ్చితంగా కోర్టుకి చెప్తాం, న్యాయపరంగా మేము ఫైట్ చేస్తాం కూడానండి.
మీరు ఏం చెప్తారు ఈ విషయాన్ని? కోర్టు కూడా చెప్తారా?
ఖచ్చితంగా ఫైట్ చేస్తాం, మేము గెలుస్తాం కూడా.
నిన్న పేకాట తాము ఆడించడం లేదు, నిన్న కబడ్డీకి సంబంధించిన ప్రాబ్లమ్స్ జరుగుతున్నాయి, బెస్ట్ ప్లేయర్స్ని తీసుకొచ్చి దాదాపు ముప్పై మందితో ఇక్కడ ఒక టోర్నమెంట్ నిర్వహిస్తున్నాం. ఆ టోర్నమెంట్ కూడా దాదాపు వందలాది మంది ఈ సమీప ప్రాంతాలతో పాటు క్లబ్కు సంబంధించిన నిర్వాహకులు ఎవరైతే క్లబ్ మెంబర్స్ ఉన్నారో వారు కూడా ఇక్కడికి వచ్చారు.
మా ఇన్వైట్.
వారు వచ్చినటువంటి క్రమంలో పోలీసులు దాడి చేశారు. పోలీసుల దాడుల్లో వీరంతా పేకాట ఆడుతుందని చెప్పే ప్రయత్నం చేశారు. కాబట్టి ఈ మొత్తం వ్యవహారాన్ని అవసరమైతే కోర్టుకు తీసుకెళ్తే మాకు అన్ని అనుమతులు ఉన్నాయి, తాము ఎక్కడ కూడా నిబంధనలకు విరుద్ధంగా పేకాట ఆడించడం లేదంటూ కూడా ఇటు కాట్రగడ్డ Ashok ఎవరైతే నిర్వాహకుడు ఉన్నాడో ఇటు ఎగ్జిక్యూటివ్ మెంబర్ ఆయన అయితే చెప్తున్నారు. కెమెరా పర్సన్ సురేందర్తో వసంత్, TV nine, Eluru జిల్లా నుంచి.